Hi friends, dry fruits laddu ఎలా చేయాలో తయారీ విధానం చేస్తాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకుని దీంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ కట్ చేసి పెట్టుకున్న బాదం బాదాము, జీడిపప్పు, వాల్నట్స్, పిస్తా ఇవన్నీ కట్ చేసి చిన్న స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. బాగా చిన్న లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా రోస్టెడ్ కావాలి అన్నమాట. మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి మంచిగా ఇలా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఫ్రై అయిపోయినాయి కదా, ఒక ప్లేట్లో వేసేసుకొని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కొద్దిగా వేసేసుకొని పంపుకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చకాయ సీడ్స్ అన్నీ వేసుకొని ఇవి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇవి అన్నమాట. ఇవి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి త్వరగా ఫ్రై అయిపోతాయి ఫ్రెండ్స్. ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ ఉండదు, త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా ఫ్రై అవుతే చాలు, లైట్గా ఫ్రై అవుతే ఇవి కూడా దీంట్లో తీసేసుకోండి ముందుగా చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక ఆరు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి ఫ్రెండ్స్. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాక డేట్స్ అన్నమాట. కొద్దిగా ఇవి కూడా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి కొద్దిగా బాగా మెత్తగా కావాలి ఫ్రెండ్స్, డేట్స్ మెత్తగా పడిపోవాలి డేట్స్ అన్నీ. ఇవి ఒక సిమ్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి మంచిగా. ఇప్పుడు అన్నీ కలిపేసుకుని ఫ్రెండ్స్, ఇలా చేయికి ఆయిల్ రాసుకొని నెయ్యి రాసేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలు చేసేసుకోండి. అలా మంచిగా డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ. Please friends, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.